నిర్మాణ రంగంలో అపార అనుభవంతో అత్యున్నత నాణ్యతా ప్రమాణాలు పాటించే ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ వారి మరొక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ శ్రీవల్లి ప్రవాస్. ఆంధ్ర రాష్ట్ర రాజధాని Amaravati లో విజయవాడ గుంటూరు హైవే పక్కన కాజా టోల్ ప్లాజా వద్ద అత్యాధునిక సౌకర్యాలతో three B H K mega gated residential community project.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం గుంటూరులోని శంకర్ విలాస్ ఫ్లైఓవర్ కట్టే ప్లేస్ దగ్గర అయితే ఉన్నాము. ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ కి సంబంధించి మనం పన్నెండు రోజుల క్రితం అప్డేట్ ఇచ్చినప్పుడు ఈ ROB పోర్షన్ ని తొలగించడం కోసం భారీ క్రేన్లు వచ్చినాయని చెప్పి అప్డేట్ ఇచ్చాము. ప్రెసెంట్ ఈ ROB పోర్షన్ ని తొలగించే పనులు అయితే చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి. చాలా వరకు ఈ ROB పోర్షన్ అయితే తొలగించేశారు. ఒక బిట్లు వైజ్ గా మిషన్ల ద్వారా కట్ చేసిన తర్వాత ఆ బిట్లు వైజ్ గా రిమూవ్ చేసిన తర్వాత ఇక్కడైతే పడేస్తున్నారు. ఇక్కడ మొత్తం చిన్న చిన్న రాళ్ళుగా చేసి అయితే పెట్టారు. ఇదంతా ఈ ప్రాంతం మొత్తం మీరు చూడొచ్చు. బ్యాక్ సైడ్ లో అయితే మిషన్లతో కట్ చేసే పనులు అయితే జరుగుతున్నాయి. ఇటువైపు కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ అటువైపు కూడా ఇంకా పోర్షన్ ని తొలగించాల్సిన పనులు అయితే ఉన్నాయి. మధ్యలో ఈ రైల్వే ట్రాక్ లో ఉన్న ప్లేస్ లో కూడా చాలా వరకు పనులు అయితే కంప్లీట్ చేశారు. కంటిన్యూస్ గా పనులు చాలా స్పీడ్ గా అయితే జరుగుతున్నాయి. ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ ఏంటంటే ఇంత ముందు టూ లైన్స్ గా అయితే ఉండేది, దీన్ని ఫోర్ లైన్స్ గా పూర్తి స్థాయిలో అయితే విస్తరిస్తున్నారు. అలాగే ఇటువైపు ROB పోర్షన్ తొలగించే పనులు అయితే జరుగుతాయి. ఇంకో పక్క ఏంటంటే ఇటువైపు పిల్లర్స్ నిర్మాణ పనులు కానీ అటువైపు ఇంకా పిల్లర్స్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. పిల్లర్స్ ఏంటంటే గ్రౌండ్ ఫూటింగ్స్ అన్ని కంప్లీట్ అయిపోయి పిల్లర్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. దానిపైన ఏంటంటే పిల్లర్ క్యాప్స్ అయితే ఏర్పాటు చేయాల్సింది. ఆ పిల్లర్ క్యాప్స్ కి సంబంధించిన ఒకసారి ఒకటే పెండింగ్ లో ఉన్నాయి. ఈ ROB పోర్షన్ మొత్తం తొలగించేసిన తర్వాత ఈ ఫ్లైఓవర్ కి సంబంధించిన పనులు ఇంకా స్పీడ్ గా జరిగే అవకాశం కూడా ఉంది. ప్రెసెంట్ పనులు స్పీడ్ గా జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ కి సంబంధించి ఇప్పుడు ఏమేమి పనులు జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయింది, ఇప్పుడు ఎలా ఉందా అని చెప్పి మీకు డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను ఈ వీడియో అరండల్పేట నుండి కొత్తపేట వైపు ప్రజెంట్ ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్కి సంబంధించిన ROB తొలగించే పనులు ఎంతవరకు వచ్చినాయి, ప్రజెంట్ ఇప్పుడు ఏమేమి పనులు జరుగుతున్నాయి మీకు డీటెయిల్గా చూపిస్తాను. ప్రజెంట్ ఇటువైపు మనం అరండల్పేట వైపు అయితే ఉన్నాము. ఇటు పక్క ఒక అప్రోచ్ ర్యాంప్ అయితే వస్తుంది. ఆ అప్రోచ్ ర్యాంప్ వచ్చేసి రెండు వందల పదిహేను మీటర్లు అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ అపార్ట్మెంట్ వన్ వచ్చే అయితే వస్తుంది. అపార్ట్మెంట్ వన్కి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేయలేదు. ఇక్కడ pillar one, pillar two, pillar త్రీకి సంబంధించిన వర్క్స్ అయితే జరిగినాయి. అలాగే లెఫ్ట్ సైడ్ కూడా మీరు చూడొచ్చు, పిల్లర్స్కి సంబంధించిన పనులు అయితే జరిగినాయి. అలాగే ప్రెసెంట్ ఇప్పుడు ఆర్ఓబికి సంబంధించిన ఈ రిమూవ్ చేసే పనులు అయితే చాలా వరకు కంప్లీట్ అయిపోయినాయి.
ఇంకా ఇంకా ఇంకో పిల్లర్ ఏర్పాటు చేయడం కోసం ఇక్కడైతే ఎక్స్కవేషన్ చేస్తున్నారు. దాదాపు ఇరవై ఐదు అడుగుల వరకు ఎక్స్కవేషన్ చేసిన తర్వాత అక్కడ ఫుటింగ్ ఏర్పాటు చేసి పిల్లర్స్ నిర్మాణం అయితే చేస్తారు. ఇంకా మరో పక్క ఏంటంటే ఇక్కడ ROB తొలగించే పనులు అయితే జరుగుతున్నాయి. ఈ ROB తొలగించడం కోసం భారీ క్రేన్లను అయితే రప్పించారు. ఆ క్రేన్ల ద్వారా ఏంటంటే ఇక్కడ కొన్ని మిషన్లు తీసుకొచ్చి ఆ మిషన్ల ద్వారా కట్ చేసిన తర్వాత ఈ ROB పోర్షన్ని ఒక బిట్లు వైజ్గా రిమూవ్ చేస్తున్నారు. చాలా వరకు పైన మీరు చూడండి, చాలా వరకు రిమూవ్ చేశారు. కింద మొత్తం ట్రాకులు అయితే ఓపెన్గా కనిపిస్తున్నాయి. ఇంకా ఈ ట్రాకుల పక్కనే పిల్లర్స్ ఉన్నాయి చూసారా, అవి కూడా పూర్తి స్థాయిలో రిమూవ్ చేసేస్తారు. ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్కి మొత్తం ఇరవై మూడు పిల్లర్లు అయితే ఉంటాయి. అరండల్పేట వైపు ఒక ఆరు పిల్లర్ల నిర్మాణ పనులు అయితే కంప్లీట్ చేశారు. అంటే ఫుటింగ్ కానీ పిల్లర్ మొత్తం కంప్లీట్ చేశారు. దానిపైన ఇంకా పిల్లర్ క్యాప్స్కి ఏర్పాటు చేయాల్సి ఉంది. ఇంకా ఇటువైపు ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ వైపు వచ్చేసి తొమ్మిది పిల్లర్ల వరకు అయితే కంప్లీట్ చేశారు. ఆ పిల్లర్ క్యాప్స్కి సంబంధించిన వర్క్స్ ఒకటే పెండింగ్లో ఉన్నాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ ROB పోర్షన్ ఏదైతే ఉందో ఇది కీలకం అనమాట. ఈ ఒక విధంగా ఇది తొలగించిన తర్వాత ఇంకా స్పీడ్గా ఈ ఫ్లైఓవర్ నిర్మాణ పనులు అయితే జరుగుతాయి. ఈ ROB రిమూవ్ చేసే పనులు కూడా ఏంటంటే ఒక ప్లాన్ ప్రకారం అయితే ఒక ప్లాన్ ప్రకారం రిమూవ్ చేస్తున్నారు. దీన్ని ఒక పదిహేను నుండి ఇరవై రోజుల టార్గెట్తో అయితే పనులు ఫినిష్ చేద్దామని అయితే అనుకుంటున్నారు. ఈ గుంటూరు రైల్వే స్టేషన్ నుండి వచ్చే ట్రైన్లకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అలాగే ఎలక్ట్రికల్ పరంగా కానీ వేరే వేరే పరంగా అన్ని జాగ్రత్తలు తీసుకొని ఒక పద్ధతి ప్రకారం అయితే రిమూవ్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ పనులు స్టార్ట్ అయ్యి కూడా వన్ వీక్ అయితే అవుతుంది. ఈ వన్ వీక్లోనే మీరు చూడొచ్చు చాలా వరకు మొత్తం రిమూవ్ చేశారు. ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ మొత్తం తొమ్మిది వందల ముప్పై మీటర్ల వరకు అయితే ఉంటుంది. దీనికి రెండు వైపులా రెండు అప్రోచ్ ర్యాంపులు అయితే వస్తాయి. అరండల్పేట వైపు ఉండే అప్రోచ్ ర్యాంప్ వచ్చేసి రెండు వందల పదిహేను మీటర్లు ఉంటుంది. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ వైపు ఉండే అప్రోచ్ ర్యాంప్ వచ్చేసి నూట అరవై ఎనిమిది మీటర్ల అయితే ఉంటుంది. ఇక్కడ నుండి మీరు చూడండి క్రేన్ ఎంత భారీగా ఉందో. ఆ క్రేన్ ద్వారానే ఇప్పుడు ఒక్కొక్కటిగా రిమూవ్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఆ రిమూవ్ చేసుకున్న మొత్తం ఏంటంటే ఇటువైపు పడేసిన తర్వాత వాటిని మొత్తం పూర్తిగా పగలగొట్టేస్తున్నారు.
ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్లో మధ్యలో ఉండే ROB పోర్షన్ అరవై మీటర్ల వరకు అయితే ఉంటుంది.
ఈ ROB పోర్షన్ కాకుండా ఫ్లైఓవర్ వచ్చేసి నాలుగు వందల ఎనభై మూడు మీటర్ల వరకు అయితే ఉంటుంది. ఈ ROB పోర్షన్తో కలుపుకొని మొత్తం ఐదు వందల నలభై మూడు మీటర్ల వరకు ఈ ఫ్లైఓవర్ నిర్మాణం చేస్తున్నారు. అలాగే ఇటుపక్క అటుపక్క రెండు వైపులా రెండు అప్రోచ్ ర్యాంపులు అయితే వస్తాయి. ఒకవైపు నూట అరవై ఎనిమిది మీటర్లు, ఇంకోవైపు రెండు వందల పదిహేను మీటర్ల అప్రోచ్ ర్యాంప్ అయితే నిర్మిస్తారు. రెండు వైపులా రెండు అప్రోచ్ ర్యాంపులు అన్నీ కలుపుకొని ఇది తొమ్మిది వందల ముప్పై మీటర్ల వరకు ఈ ఫ్లైఓవర్ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ ఇంతకు ముందు రెండు వరుసలతో అయితే ఉండేది. గతంలో నిర్మించిన దాని ప్రకారం అప్పటి జనాభా ప్రకారం కానీ అప్పటి ట్రాఫిక్ ప్రకారం ఈ ఫ్లైఓవర్ సరిపోయేది. కానీ గుంటూరు బాగా విస్తరించడంతో, సిటీ మొత్తం పెద్దదవడంతో, పాపులేషన్ కూడా పెరిగిపోవడంతో ఏంటంటే ఈ ఫ్లైఓవర్ సరిపోక ఎప్పటికప్పుడు ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవ్వడం, ట్రాఫిక్ సమస్యలు ఎక్కువ అవడంతో దీన్ని నాలుగు లైన్లుగా పూర్తి స్థాయిలో అయితే విస్తరిస్తున్నారు. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు, మీకు ఇదంతా గుంటూరు రైల్వే జంక్షన్ అన్నమాట. ఇటు గవర్నమెంట్ హాస్పిటల్ వైపు మనకి ప్లాట్ఫామ్ వన్ అయితే ఉంటుంది. ఇటు పక్క వచ్చేసి ప్లాట్ఫామ్ సెవెన్ అయితే ఉంటుంది అరండల్పేట వైపు. రెండు వైపులా రెండు ఎంట్రీ గేట్లు కూడా ఉంటాయి. ఈ ఫ్లైఓవర్ కనుక కంప్లీట్ అయితే ఏంటంటే గుంటూరు సిటీలోని వన్ టౌను, టూ టౌను రెండు ఏరియాలని కం కలుపుకునే కీలకమైన ఫ్లైఓవర్ అన్నమాట. ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ కంప్లీట్ అయితే చాలా వరకు గుంటూరు సిటీలో ట్రాఫిక్ సమస్య అయితే తగ్గుతుంది. ప్రజెంట్ గుంటూరు సిటీ వ్యాప్తంగా ఏంటంటే మిర్చి యార్డ్ దగ్గర ఒక ఫ్లైఓవర్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో జరిగిన ఈ నందివెలుగు ఫ్లైఓవర్ ఏదైతే ఉందో గత ఐదు సంవత్సరాలు ఆ ఫ్లైఓవర్ మొత్తం ఆగిపోవడంతో ప్రజెంట్ ఆ ఫ్లైఓవర్ నిర్మాణ పనులు కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఆ ఫ్లైఓవర్ కానీ ఇది కానీ ఇంకా మిర్చి యార్డ్ ఫ్లైఓవర్ అన్నీ కంప్లీట్ అయితే చాలా వరకు గుంటూరు సిటీకి ట్రాఫిక్ అయితే తగ్గుతుంది. ఇటువైపు కూడా మీరు చూడొచ్చు, ఇదంతా గవర్నమెంట్ హాస్పిటల్ వైపు అనమాట. రెండు వైపులా పిల్లర్స్ అయితే కంప్లీట్ చేశారు. ఇటువైపు కూడా ఏంటంటే పిల్లర్ క్యాప్ నిర్మాణ పనులు అయితే పెండింగ్లో ఉన్నాయి. ఇక్కడ అపార్ట్మెంట్ వన్కి సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతున్నాయి ఇటువైపు. ఇదంతా మీరు చూడొచ్చు. ఇదే అనమాట అపార్ట్మెంట్ వన్. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ వైపు అయితే ఉంటుంది. సేమ్ ఇలాగే అరండల్పేట వైపు కూడా నిర్మించాలి. అటువైపు ఇంకా దీనికి సంబంధించిన వర్క్స్ అయితే స్టార్ట్ చేయలేదు. అటువైపు పిల్లర్స్కి సంబంధించిన పనులు పనులే జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ పిల్లర్లకి పిల్లర్ మధ్యలో గ్యాప్లో ఏంటంటే పీసీసీ వేశారు. అంటే కా కాంక్రీటింగ్ వేసిన మొత్తం ఒక లెవెల్గా అయితే చేసుకొని పెట్టుకున్నారు. ఇక్కడ నుండి టాప్ వ్యూలో మీరు మొత్తం చూడొచ్చు, ఫ్లైఓవర్ నిర్మించే ప్రాంతం మొత్తం ఇప్పుడు ఎలా కనిపిస్తుందో. ఇక్కడ కాలువల్ని డైవర్ట్ చేయడం కానీ అన్నీ డైవర్ట్ చేసుకున్న తర్వాత ఈ ఫ్లైఓవర్ నిర్మాణ పనులు అయితే చేస్తున్నారు.
ఇదంతా ROB పోర్షన్ ఇది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్కి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తుంటాను. ఈ ఫ్లైఓవర్ నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయింది, అలాగే ఎప్పటికల్లా కంప్లీట్ అయ్యే అవకాశం ఉందా అని చెప్పి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.